హాయ్ హలో అండి, welcome to Devi life style. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు ఏంటనేది కామెంట్ చేయండి. ఈరోజు వచ్చేసి పప్పు బీరకాయ అలాగే మెత్తళ్ళు ఫ్రై అనమాట. అది ఎలా చేశాను ఏంటనేది చూపిస్తున్నాను, డీటెయిల్డ్గా చూపిస్తున్నాను చూడండి. మెత్తళ్ళు అంటారు కదా, మా సైడ్ అయితే అలానే అంటారు. అవి చిన్న చేపలు అనమాట అండి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. నేను చేపలు అయితే క్లీన్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ముందుగా అయితే మనం ఒక బౌల్ తీసుకుని అందులోకి చేపలకు తగినంత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేస్తున్నాను అనమాట. దీంట్లోనే కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇది అంతా కూడా ఫ్రై కోసం తయారు చేస్తున్నాను అనమాట అండి. కొంచెం మసాలా అనమాట, ధనియాల పౌడరు, జీలకర్ర ఇవన్నీ కలిపి చేసిన మసాలా అయితే వేసేస్తున్నాను నేను. ఒక నిమ్మ చెక్క అయితే పిండుకుంటున్నాను. ఈ విధంగా మనం నిమ్మ చెక్క పిండడం వల్ల కొంచెం చేపలకి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట అండి. ఇలాగే ఒక 5 పచ్చిమిర్చి కూడా కొంచెం మధ్యలోకి చీరేసి వేసుకున్నాను అనమాట. ఇవన్నిటిలోని కూడా మనం ఒకసారి గరిటె పెట్టి తిప్పేసుకుని ఈ చేపలన్నీ కూడా అందులో వేసేయాలన్నమాట. ఇప్పుడు అప్పుడు మొత్తం కలగబెడతాను నేను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవేనమాట అండి మెత్తళ్ళు అంటారు. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టాను నేను. ఇందులో ఇప్పుడు ఇవన్నీ కూడా మనం ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసి ఉంచాం కదా, ఇవన్నిటిని ఒకసారి గరిటె పెట్టి తిప్పేసి అలాగే ఆ చేపలు కూడా దీంట్లోనే బాగా కలిసేటట్టుగా కొంచెం ఆయిల్ వేసేసి నేను కలుపుతున్నాను అనమాట చేపలు. ఉప్పు కారం ఒక చోట ఉండకుండా, అంటే మనం కింద ఫస్ట్ ఉప్పు కారం ఇవన్నీ వేసాం కదా, అవన్నీ ఒక్కసారి తిప్పేసి ఆ తర్వాత ఈ చేపల్లోకి కలుపుతున్నాను అనమాట అండి నేను. ఇగో చూస్తున్నారు కదా, ఈ చేపలన్నీ కూడా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. వీటినే మెత్తళ్ళు అంటూ ఉంటారనమాట. మా సైడ్ అయితే అలానే అంటారు. చాలా చిన్నగా ఇంకింతే సైజు ఉంటాయన్నమాట అండి ఈ చేపలు. వీటిని ఎక్కువగా మాకు ఇళ్ళకి తెస్తూ ఉంటారు, తీసుకున్నాను అనమాట. ఇవి కొంచెం సాల్టీగానే ఉంటుంది చేప. అయితే మనం తక్కువ సాల్ట్ వేసుకుని కలుపుకోవాలన్నమాట. ఫ్రై కానీ మళ్ళీ ఇగురు అంటాం కదా, అలా ఇగురు కానీ పెట్టుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటాయి ఇవి. నేనైతే ఈరోజు పప్పులోకి ఈ విధంగా ఫ్రైలా చేస్తున్నాను అనమాట అండి.
ఇలా కళాయి పెట్టుకుని ఆయిల్ వేసేసుకుని మనం ముందుగానే కలిపి పెట్టుకున్నవి ఒక అరగంట అలా పక్కన పెట్టేసి ఉంచితే ఇంకా టేస్టీగా ఉంటాయి. అంటే మనం విధంగా మనం కొన్ని కొన్ని ఈ ఆయిల్కి తగ్గట్టుగా వేసుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
తర్వాత ఈ
ఇవి చిన్న చిన్న చేపలు హెల్త్కి కూడా చాలా మంచిదంటూ ఉంటారు కదండి. అందుకని మేము మాకు ఇళ్ళకి వచ్చినప్పుడల్లా కూడా ఇప్పుడు మిస్ కాకుండా తీసుకుంటూ ఉంటానన్నమాట. సందర్భాన్ని బట్టి, అంటే నేను ఫ్రీగా ఉన్న టైంలోనే తీసుకుంటూ ఉంటాను. వీటిని బాగు చేసుకోవడం అవన్నీ కూడా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి నేను టైం కుదిరినప్పుడు తీసుకుని ఇలా బాగు చేసి మొత్తం ఫ్రై కానీ ఇగురు కానీ పెడుతూ ఉంటాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా మంచిది. తక్కువ రేట్లోనే వస్తుంటాయి అన్నమాట ఇవి. నేను ఇవన్నీ మీకు మెత్తళ్ళు ఇవన్నీ చూపించాను కదా ఒక ఫస్ట్ కలిపేటప్పుడు, అవన్నీ నేను 100 రూపీస్కే తీసుకున్నాను. నాకైతే ఆ రేటుకి అన్నీ రావడం బెటర్గానే అనిపిస్తుంది అనమాట. మామూలుగా అయితే ఇగురు చేసుకున్నాం అనుకోండి 2 డేస్ తింటూ ఉంటాము. ఈ ఫ్రై అయితే 1 డేనే అయిపోతుంది పప్పులో కాబట్టి. చూస్తున్నారు కదా, 1 బై 1 ఈ విధంగా మనం ఇలా ఆయిల్లో వేసేసి ఫ్రై చేసుకుని తీసుకోవాలన్నమాట. కొంచెం టైం తీసుకుంటాయండి ఇవి. ఓకే అండి, అయిపోయినాయి కదా మెత్తళ్ళు అని. ఈ చేపలు మీకు ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. మా ఆంధ్ర సైడ్ అయితే మాత్రం ఎక్కువ దొరుకుతూ ఉంటాయన్నమాట. ఇవి ఫ్రై చేసేసాను. ఇలానే చేసుకుంటే ఈజీగా చాలా టేస్టీగా అయితే ఉంటాయన్నమాట అండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఎలా ఉంది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ట్రై చేసి చూడండి.
ఇటువంటి చేపలు మీ సైడ్ కూడా దొరుకుతాయా? అయితే నేను ఎలా చేశానో అదేవిధంగా మీరు కూడా ఒకసారి చేసి చూడండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఎలా చేశారనేది కామెంట్ చేయండి.